సార్, ఏ కాదు
నేను నువ్వు మాట్లాడినంత నేను మాట్లాడిన నువ్వు మాట్లాడిన సేపు నేను కూర్చున్నా, సమస్య లేదు.
ఎమ్మెల్యే గారు మీరు
ఎట్టి పరిస్థితులు ఒప్పుకోరా. నా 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 మాటలకు అడ్డుపడేసి నా మాటలకు మంచి కాదు.
ఒక సభ్యుని మంచిది కాదు సార్. ఒక సభ్యుని
అవును, వందకు వంద మీరు చేస్తున్న పని మంచి కాదని ఉన్నా, చేసేవన్నీ తప్పుడు పనులు చేసి ఈరోజు అడిగితే చాలా మంచిగా. దయచేసి ఆ మాటలు
చేసే తప్పులు, చేసిన అరాచకాలు నేను బయట చెప్తాను, దయచేసి సార్.
అలాగే అలాగే ఆ అలాగే అలాగే నా
మీరు చేసే తప్పులు కూడా నేను బయట బయట చెప్పేస్తాను సార్.
ఏంటండి మీరు అలాగే
మీరు లాంగ్వేజ్ ఏ అనడము దళిత మంచిది కాదు సార్.
అవా నేను నిన్ను ఏ నువ్వు కూర్చోవాలి, నువ్వు కూర్చోవాలి, నువ్వు కావాలని నేను నేను
దయచేసి సార్, మీరు ఏం మంచిది కాదు. కాలేజ్ వచ్చినప్పుడు ఇది ఎమ్మెల్యే గారు, దయచేసి లాంగ్వేజ్ మంచిది కాదు సార్. నేను ఇదే చెప్తున్నాను, దయచేసి చెప్తున్నాను సార్. సార్ దయచేసి చెప్తున్నాను సార్, తాళం వేయండి. తాళం వేసి ఇక్కడ బెదిరించిన తర్వాత తప్పు మీరు సరే చెప్పుకునేది మేము తప్పులేదు పరదిస్తాం.
అలాగే నన్ను చెప్పని.
దయచేసి లాంగ్వేజ్ బాగుంది సార్.
అలాగే అలాగే నేను
ఎమ్మెల్యే గారు సార్, మీరు ఎమ్మెల్యే గారు మీరు ఏ అనడం మంచిది సార్.
నేను నేను అన్పార్లమెంటరీ వాడను, అన్పార్లమెంటరీ వాడను.
సార్ దయచేసి లాంగ్వేజ్ సార్.
సరే కూర్చోండి, కూర్చోండి.
మీరు మాట్లాడతాం, మేము మాట్లాడతాం, దయచేసి మాట్లాడతాం పర్లేదు మీరు.
అలాగే అలాగే నన్ను మాట్లాడండి, నన్ను మాట్లాడండి, నన్ను మాట్లాడిన తర్వాత అలాగే అలాగే
దయచేసి ఎవరు ఎంత వసూలు కాయాలో, ఎవరు దొంగలు, మీ తప్పులు మీ తప్పులు బయటికి చెప్పేస్తాం మేము.
అలాగే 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 అందరూ సమాధానం చెప్పాలి కదా.
ఓకే,
కౌన్సిలర్ సమాధానం చెప్తే అంతకుమించి కావాలి. మీకు గౌరవ సభ్యులందరికీ, అక్క చెల్లెళ్ళకందరికీ అందరికీ నమస్కారం. రెండు మూడు కీలక అంశాలు మనం మాట్లాడుకోవాలి. మొదటిది మనం చూసాం, గత మూడు నెలలుగా ఆదోనిలో కౌన్సిల్ సమావేశాలు జరగలేదు. జరగకపోవడానికి కారణం వైస్ కౌన్సిల్ వైస్ చైర్మన్లు మా కుర్చీలు వేయలేదని, తగిన గౌరవం ఇవ్వలేదని కౌన్సిలర్లందరూ కూడా బాయ్కాట్ చేశారు. రెండు సార్లు బాయ్కాట్ చేశారు. అంటే మూడు నెలల పాటు ఆదోని కౌన్సిల్లో ఇవ్వాల్సిన అనుమతులన్నీ కూడా ఆగిపోయినాయి. మూడు నెలల అభివృద్ధిని అడ్డం పడిన ఘనత ఈ వైఎస్ఆర్సిపి కౌన్సిలర్ అధ్యక్ష. నేను చాలా క్లియర్ గా ఉన్నా, మున్సిపాలిటీకి ప్రజలు డబ్బులు కడతా ఉన్నారు. ఇంటి పన్ను రూపంలోనో, కొళాయి పన్ను రూపంలోనో, ఖాళీ ఇంటి స్థలం రూపంలోనో ఏదో రకంగా డబ్బులు కడతా ఉన్నారు. డబ్బులు కట్టి మన సేవలు ఇవ్వండి అంటా ఉన్నారు.
మన దగ్గర డబ్బులు ఉన్నాయి, ప్రభుత్వం డబ్బులు ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం, మీకు అందరికీ అర్థం కావాలి, కేంద్ర ప్రభుత్వం గత సంవత్సరంగా నేరుగా ఆర్థిక సంఘం నిధులు, పదహైదవ ఆర్థిక సంఘం నిధులు పంతొమ్మిది కోట్ల రూపాయలని మున్సిపాలిటీ అకౌంట్ లో వేసింది. దీంట్లో టైడ్ నాన్ టైడ్ ఉంటాయి మళ్ళీ. అంటే పంతొమ్మిది కోట్ల రూపాయల్లో ముప్పై శాతం నిధుల్ని మనం మంచినీళ్ల కోసం ఖర్చు పెట్టాలా, తాగునీటి వ్యవస్థ కోసం ఖర్చు పెట్టాలా, ముప్పై శాతం పారిశుద్ధ్యానికి ఖర్చు పెట్టాలా, మిగిలిన దాన్ని అవసరాలకు రోడ్లకు డ్రైనేజీలకు వాడుకునే అవకాశం వెసులుబాటు ఉంటుంది అధ్యక్ష. ఇన్ని కోట్ల రూపాయల మున్సిపాలిటీకి నరేంద్ర మోదీ గారు నేరుగా వేసిన, ప్రభుత్వం సహకరించడానికి సిద్ధంగా ఉన్న కేవలం ఆదోని కౌన్సిల్లో వైఎస్ఆర్సిపి కౌన్సిలర్లు అడ్డుపడటం వల్ల ఈ రోజు పనులు చేయలేకపోతున్నాం అధ్యక్ష. మెజారిటీ ఉన్నాం, మా మాట నెగ్గాల, మేము మెజారిటీ ఉన్నాం, మీరు వేరే పార్టీలో గెలిచారు కాబట్టి మీరు అభివృద్ధి చేస్తే మీకు మంచి పేరు వస్తుంది కాబట్టి మేము అనుమతులు ఇవ్వము, మీకు అనుమతిస్తే మీకు పనులు జరిగితే మాకేం వస్తుంది? ఇటువంటి ఆలోచనలు సరైందా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. వీటి వల్ల ఊరు నష్టపోవట్లేదా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నేను గెలిచిన తర్వాత చెప్పాను అధ్యక్ష, అయ్యా నేను టీడీపీ కాదు, జనసేన కాదు, బీజేపీ కాదు, అలా చూడకండి నన్ను. ఆదోని అభివృద్ధి పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేగా చూడండి, దయచేసి నన్ను సహకరించండి. ఆదోని అందరూ కలిసి అభివృద్ధి చేసుకుంటాం. డబ్బులు తెచ్చే బాధ్యత నాది, అనుమతులు ఇచ్చే అవకాశం మీది. ఎందుకంటే కౌన్సిలర్లు మెజారిటీ ఉన్నారు, మా దగ్గర లేరు మనకు. ఇప్పుడు వచ్చారు అధ్యక్ష, నలుగురు కౌన్సిలర్లు మా దగ్గర ఇప్పుడున్నారు. నలుగురితో ఏం చేయగలుగుతారు? నేను మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా, ప్రజలు కూడా ఆలోచన చేయి దయచేసి. ఉన్న వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు మెజారిటీ ఉంటే, ఒకే ఒక కౌన్సిలర్ అక్క టీడీపీ నుంచి ఉంటే తెచ్చిన డబ్బుల్ని, ప్రభుత్వం ఇచ్చిన డబ్బుల్ని, బ్యాంకులో ఉన్న డబ్బుల్ని ఈ రోజు ఖర్చు పెట్టలేని దుస్థితి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల వచ్చిందని ప్రజలు సమాధానం చెప్తున్నారు అధ్యక్ష. ఎందుకంటే ప్రజలు వదిలేసి వచ్చి అడుగుతారు. ఇప్పుడు చివరికి ఏ పరిస్థితి ఉందంటే ఆగగా ఆలోచన చేయాలి. పొద్దున్న లేచి జనాలు మన దగ్గరికి వస్తా ఉంటారు, మాకు రోడ్డు కావాలా, డ్రైనేజ్ చేయాలా, మంచినీళ్ళు కావాలా, ట్యాప్ ఇవ్వాలా అంటున్నారు. అంతెందుకు చివరికి అక్క వాళ్ళు కూడా కౌన్సిలర్, సాక్షాత్తు కౌన్సిలర్ దగ్గరికి చెప్తా ఉన్నారు, అలా ఇది రావట్లేదు అది రావట్లేదు, మేము మా వార్డులో మేము పనులు చేయలేకపోతా ఉన్నా అంటున్నారు. అక్కడ మీ అందరికీ సమాధానం చెప్తా ఉన్నా, మీరు మీ వార్డులో పని చేసుకోలేకపోవడానికి, పెద్దమ్మ వాళ్ళ వాళ్ళ వార్డులో కనీసం నీళ్లు ఇవ్వలేకపోవడానికి, రోడ్డు వేయలేకపోవడానికి, డ్రైనేజ్ చేసుకోవడానికి మీ సహచర వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు కారణం కాదా అని ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీని గురించి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. రోజు పదహైదు గంటలు కష్టపడతా ఉన్నా, ప్రభుత్వాన్ని ఒప్పిస్తా ఉన్నా, మంత్రుల చుట్టూ కాళ్ళు ఎరిగేలాగా తిరుగుతా ఉన్నా, ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారిని కన్విన్స్ చేసుకుంటా ఉన్నా, డబ్బులు తెస్తా ఉన్నా, డబ్బులు తెచ్చిన తర్వాత ఖర్చు పెట్టలేకపోతా ఉన్నా, ప్రజలకు మంచి చేయలేకపోతా ఉన్నా. కేవలం ఈ కౌన్సిల్లో, మున్సిపాలిటీ కౌన్సిల్లో అత్యధికంగా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ ఉండడమే ఈ ఊరికి అడ్డం అధ్యక్ష. ఈ ఊరు బాగుపడడం వీళ్ళకి ఇష్టం లేదు, ఈ ఊరిలో అభివృద్ధి జరగడం వీళ్ళకి ఇష్టం లేదు, ఈ ఊరిలో మంచి పనులు జరగడం ఇష్టం లేదు. ఏ పని పెట్టినా అడ్డం చెబితే నేను ఎలా ముందుకు తీసుకెళ్తాను ఈ ఊరిని, నేను హామీలను ఎలా నెరవేర్చుకోగలుగుతానో ఒకసారి అర్థం చేసుకోండి అధ్యక్ష. నేను ప్రజలకు సమాధానం చెప్తా, నేను ఎవరికి సమాధానం చెప్పాల్సిన పని లేదు. నన్ను ఓటేసి గెలిపించిన ప్రజలకు నేను తప్పనిసరిగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి సమాధానం చెప్తా ఉన్నా. రెండోది, అన్నిటికంటే ముఖ్యమైన విషయం చెప్తాను అధ్యక్ష. వైఎస్ఆర్సిపి వైస్ చైర్మన్లు కానీ కౌన్సిలర్లు కానీ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు అధ్యక్ష. ఏమయ్యా అధికారులు అడుగుతా ఉన్నారు, ఏమయ్యా ట్యాక్స్ ఎంత కలెక్ట్ చేస్తా ఉన్నావు, ఎంత ఖర్చు పెడతా ఉన్నావు, ట్యాక్స్ కలెక్ట్ చేయడం చేత కాదుగా అని అధికారులు దబాయిస్తున్నారు అధ్యక్ష. దీన్ని కూడా ప్రజలు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రజలు ఒకసారి అర్థం చేసుకోండి. ఈ
గారు ఇంటి పన్ను విషయంలోన అధికారులకి ఆర్డర్స్ ఇచ్చినారు. ఏమని, ఎవరో కౌన్సిలర్ పన్నులు కట్టలేదని, ఎవరో పన్నులు బ్యాలెన్స్ ఉండాలని, అవన్నీ డీటెయిల్స్ ఇవ్వండి అని గత మాకు నెల నుంచి రెండు నెలల నుంచి తెలుసు. అయినా తీసుకుని ఇక్కడ మీరు తప్పేం చేయలేదు. ఎవరు పన్ను ఉండేది ఉంటుంది, కట్టిన వాళ్ళు క్లియర్ ఉంటుంది, కట్టలేకుండా ఉంటుంది, అక్కడ బాగుంటుంది అధ్యక్ష. కానీ పన్ను విషయంలో ఈ రోజు ఈ సభలో పెట్టినారు కాబట్టి ఎమ్మెల్యే గారు మేము ఇప్పుడు అది దాంతో పాటు పబ్లిక్ లోన మున్సిపాలిటీ కూడా అధికారులు ఉన్నప్పుడు, అక్కడ చైర్పర్సన్ మీరు ఉన్నప్పుడు పబ్లిక్ సంబంధించిన ఏదన్నా ఎమర్జెన్సీ కింద మాము కాదు ఏదో పని చేపి అని, ఏదో వాటర్ కానీ ఏదో పబ్లిక్ సంబంధించి ఏదైనా ఎమర్జెన్సీ కింద పని చేపి అని ఒకవేళ చెప్పింటారు. అక్కడ ఉండే కమిషనర్ కానీ, ఎంపీ కానీ, డీలు కానీ, ఏలు కానీ, చైర్పర్సన్ కానీ ఎందుకంటే పోయి టెండర్లు వేసి ప్రాసెస్ చేసి పని చేసింటారు. దాని పరంగా ఆ రోజు అధిక ఉండిన అధికారులు మీరు చెప్పినప్పుడు పనులు చేపించాం. దాదాపు ఆ పనులు చేసి పదమూడు లక్షలు పాపం ఆ అబ్బాయికి రాలేదు. అలాంటి లిస్టు తీసుకుంటే కూడా ఎమ్మెల్యే గారు బాగుంటది. ఎందుకంటే మనం కూడా వచ్చేగా పోయే కూడా తీసుకుంటే బాగుంటది. అధ్యక్ష, ఇంకో విషయము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభివృద్ధికి అడ్డుపడుతుందని ఎంత ఎమ్మెల్యే గారు చెప్తున్నారో నేను పదే కంటపడి చెప్తున్నాను. ఆ రోజు Y S R Congress party councillor, M L A, ex M L A సాధ్య ఆధ్వర్యంలోన అభివృద్ధికి ముందు అని ఉంది. ఆ అభివృద్ధికి ఏదైనా అడ్డుపడుతున్నారంటే, సహకారాన్ని ఇవ్వలేకపోతున్నారంటే అది గౌరవం ఎమ్మెల్యే గారు సభముఖంగా చెప్తున్నా. ఎందుకంటే అధ్యక్ష, ఆల్రెడీ ఎమ్మెల్యే గారు ఆరు నెలలు ఎమ్మెల్యే అయినారు ప్రభుత్వం వచ్చి. ఎమ్మెల్యే గారు గ్రాంట్స్ ఎంత తెచ్చినాడు, స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఏ గ్రాంట్స్ ఎంత తెచ్చినారో ఇప్పుడున్న అధికారులు కూడా ఈ సభ మీడియా కూడా చెప్పాలి. ఇప్పుడు ఎంత గ్రాంట్స్ తెచ్చింటే, ఎంత అభివృద్ధి చేసినాడు, ఎంత మేము దానికి అడ్డుపడడం అనేది ఈ మీడియా ద్వారా ప్రజలు కాదు ప్రజలు తెలాల. ఎందుకంటే నీవు తెచ్చింది నాకు తెలిసి సిల్ట్ కానీ ఒక ఒక్కొక్కటి ఇరవై నాలుగు లక్షలు, అది ఏడు లక్షలు మరి ఎన్నికి తీసుకున్నారు రాష్ట్రం రాష్ట్రం మళ్ళీ తర్వాత మళ్ళీ పదమూడు ఎంత సార్, ఎంత మళ్ళీ ఏదో దానికి వచ్చింది fifty finance sir, fifty finance ఇంకేమైనా వచ్చిందా సార్? ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు ఐదు కోట్లు ఏ ఏ గ్రాంట్ సార్? ఫిఫ్టీ ఫైనాన్స్ వచ్చిందమ్మా? వచ్చిందా? ప్రపోజల్ పంపించినారా? వచ్చి ఎస్టిమేట్ చేసి వాళ్ళు పంపించినారా? పెట్టినారు. దాన్ని ఇంకా ఇంకా మేము ఇంకా అది మొన్న మొన్న మీటింగ్ పెట్టినారా కదా, ఆ మధ్యలోనే అది మీటింగ్ అయిపోయింది కదా. ఇలాంటి ప్రజలు మీడియా కూడా దయచేసి ఎమ్మెల్యే గారు సార్ గారు పదే పదే వైఎస్ఆర్సీపీ అంటారు, రామ్దేవులు ఫీల్డ్ తీసినాము, నీళ్లు తీసిపించినా నేను వచ్చినాక అంటారు సార్. మీరు పక్కనే ఉన్నారు, డైరెక్ట్ క్వశ్చన్, మేము కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీ వాళ్ళు మున్సిపాలిటీ జనరల్ బోర్డు అనేది మేము చేసినామా, లేకపోతే మీరు సపరేట్ ఏమైనా గ్రాంట్ తెచ్చి మీరు ఏమైనా చేసినారా? ఇక్కడ మనం మాట్లాడతాం. ఒకటి, దయచేసి మీరు చట్టం చట్టాన్ని ఫాలో కండి, అంటే అధికారాన్ని మిమ్మల్ని ఫాలో ఫాలో కండి. మేము ఒకటే చెప్తున్నా, మీరు వచ్చిన తెచ్చిన గ్రాంట్స్ లోన రీసెంట్ మన మీటింగ్ వాయిదా పడినప్పుడు ఇక్కడ మేము చీరల కోసం వాదన జరగలేకున్నప్పుడు, ఇక్కడ సభ్యులు కానీ అధ్యక్షులు కానీ మాకు గౌరవం లేకున్నప్పుడు, ఆ గౌరవంలో మమ్మల్ని అవమానపరిచినప్పుడు ఆ మీటింగ్ లో వెళ్ళిపోయినాం. కానీ ఇక్కడ అభివృద్ధికి ఎప్పుడు వైఎస్ఆర్సీపీ అడ్డపడలేదు. ఎప్పుడు వైఎస్ఆర్సీపీ ఈ రోజుకి మీరు అయిన ఆరు నెలలకి మీరు వాటర్కి వెళ్తారు, ట్రైన్ అడుగుతారు, లైట్లు అడుగుతారు, తర్వాత పైపులో వాటర్లు అడుగుతారు. ఎవరు సార్ చేసేది?
మీరు చేస్తున్నారా సార్? మీ గ్రాంట్ ఏమైనా చేస్తున్నారా? మున్సిపాలిటీ నుంచే కదా, ఆ మున్సిపాలిటీ వైఎస్ఆర్సీపీ కదా. మీరే అభివృద్ధి అడ్డుపడతారు ఏ విధంగా అంటున్నారు అధ్యక్ష? ఎమ్మెల్యే గారు వైఎస్ఆర్సీపీ కాదా? మీరు ఏదన్నా ఎమ్మెల్యే కోట నుంచి ఏమైనా ఫండ్స్ వచ్చిందా? ఎమ్మెల్యే గ్రాంట్స్ ఏమైనా వచ్చిందా చెప్పండి? సీఎం గ్రాంట్స్ ఏమైనా తీసుకొచ్చినారా? తేలేదే. ఎమ్మెల్యే గ్రాంట్స్ ఏమైనా తీసుకొచ్చినారా? తేలేదే. ఈరోజు జరిగే జనరల్ ఫండ్ దగ్గర అంత డెవలప్మెంట్ మనం చేసే రాలేదన్నా ఆ డెవలప్మెంట్ కౌన్సిల్ సహకారం ఇవ్వడం లేదా? ఈరోజు మీరు ఎక్కడ ఏం పని చేసినారో జనాల్లో వెళ్తామండి, అధికారులు తీసుకోపోతామండి. ఏ గ్రాంట్ ఏ అభివృద్ధి చేసినారో, ఏ సహకరించడం జరిగిందని ఈరోజు ప్రజల్లో తెలుసుకుందాం. ప్రజల నుంచి తెలిసేస్తున్నాం మనం, ప్రజల్లో తెలుసుకుందాం ఒకటి. తర్వాత అధ్యక్ష, ఎమ్మెల్యే గారు ఏది చెప్పినా ఏది చేసినా వైఎస్ఆర్ సిపిలు ఈ ముమ్మాటిగా అడ్డమంటారు సార్. ముమ్మాటికి వైఎస్ఆర్ సిపిలు అభివృద్ధిగా ముందున్నాం కాబట్టి మీకు మీకు నచ్చదు. ఎందుకంటే వాళ్ళు చేసే వాళ్ళ పేరు వస్తుందని దానికి అడ్డ మీరే సహకరించుకోకుండా అడ్డపడే మీరే. ఒకటి చెప్పండి, ఇక్కడ ఉండే అధికారులు చెప్పండి, ఇక్కడ ఉండే అధ్యక్షులు మీరు, అధ్యక్షులు మీరు దయచేసి మీరు వైఎస్ఆర్సీపీ కదా, మీరు వైఎస్ఆర్సీపీ కదా ఎన్నుకునింది, మీరు వైఎస్ఆర్సీపీ అడ్డుపడతారు ఒప్పుకుంటారా అధ్యక్ష? అధ్యక్ష ఒప్పుకుంటారా లేదా? నాకు ఎమ్మెల్యే పేరు తలకాయ ఒప్పుకుంటారా అధ్యక్ష? లేదా? మరి సాక్షి మా అధ్యక్షుడు చైర్మన్ ఒప్పుకోలేదు అన్నమాట. మేము ఎక్కడ అడ్డుపడతాం? ఈరోజు మా అధ్యక్షులు గారు ఆమోదిస్తారు, నా అధ్యక్షులు పెట్టేది. ఈరోజు డెవలప్మెంట్ వాళ్ళ అభివృద్ధి విషయంలో మా చైర్మన్ అధ్యక్ష అంశంలో వచ్చేది. కానీ ఎమ్మెల్యే గారు ఏమంటారు తెలుసా? పార్టీలకి అతీతంగా నేను డెవలప్మెంట్ అందరూ వాడిని అంటారు సార్. మనసులో ఒక మాట, మీ మీడియా ముందు ఒక మాట సార్. మీరు పార్టీలో చేరుకున్నారా, మా పార్టీలోకి వస్తే మేము డెవలప్మెంట్ చేస్తాం, మేము కన్వ చేస్తుంటే మీకు పని చేస్తాం, నా పార్టీలో కూడా పని చేసే అనే మీరు కాదా? మీరు కాదు సార్. ఎందుకంటే ఈ రోజు సాక్షాత్ మా కౌన్సిలర్ కొంతమంది చెప్తున్నారు, ఏమి మా పార్టీలోకి వస్తే మీకు శాంక్షన్ చేస్తాం, మా పార్టీలోకి వస్తే ఏం సార్ సార్ మీరు చేసేది? మేము కౌన్సిలర్ సార్, మాది జనరల్, మాకు అధికారాలు ఉంటాయి, మేము వైఎస్ఆర్సీపీలు చేస్తున్నాం కూడా అని మీకు చేయడం లేదా? ఈ రోజు కంటపడ చేస్తున్నా, నా కండవ చేసుకుంటే నా నాతో చేరితే ఈ రోజు మీకే అభివృద్ధి చేస్తా సార్. ఎంత మోసం అవుతున్నాం సార్ మేము. మా కౌన్సిల్ పెట్టుకుని, మాకు అధికారాలు పెట్టుకుని, మా వాళ్ళు మైండ్ డైవర్ట్ చేసి, మా అధ్యక్షులు కూడా ఈ రోజు పాపం మా అధ్యక్షులు కూడా పిలిపించుకుని ఏ అంశం ఏది పెట్టాలా, ఏ అంశం ఏది తీయాలా, ఏదైనా మా అధ్యక్షులు డైరెక్ట్ ఈరోజు మూవ్ అంటే వైఎస్ఆర్సీపీ కదా, వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్ష చైర్మన్ కదా, అంటే ఈరోజు మీకు సహకరించడం లేదా, మీకు అభివృద్ధి ముందు పోవడం లేదా? ఇది పిల్లలు అర్థం చేస్తున్నారు. మా అంటే వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ మేము ఒకటే చెప్తున్నాం, దయచేసి ఆధారపడతారు అర్థం చేస్తున్నారు. ఈ రోజు డెవలప్మెంట్ చేయకుంది మేము ఏమన్నా ఉండాలా? మీరేం చేసినారు, మీరేం కంటి గ్రాంట్ తెచ్చినారు చెప్పండి. కానీ మీరు చెప్ప ఇట్లా డివైడ్ మైండ్ మాట్లాడతాం. మీరు తెచ్చిన మీరేమైనా మాట్లాడాలా, మీరు మాట్లాడాలా కూర్చుంటే అది వేస్ట్. మీరు ఏ మున్సిపాలిటీకి తెచ్చిన ఫండ్స్ ఎంత, మీరు అభివృద్ధి ఎంత, ఆ దాని మీద మాట్లాడతాం. డెవలప్మెంట్ ఎక్కడ అడ్డుపడ్డారో అక్కడ సాక్షి అధికారులు, అధ్యక్షులు, ఇక్కడ మీడియా. కానీ మా జగన్మోహన్ రెడ్డి మా జగన్మోహన్ రెడ్డి మా ఈ రోజు చెప్తున్నాను, రాజకీయాలు మా సందీప్ రెడ్డి గారు చెప్తున్నాడు, ఎప్పుడు రాజకీయాలు కులాలు మతాలు ఏ చూడలేదు. అభివృద్ధి మన ఓటేయకుండా కూడా పనిచేయాలని ఎన్నోసార్లు మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనం రా మాట్లాడేది స్టేట్ రాజకీయాలు కాదు సార్. టౌన్ లో మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు మేము ఏమైనా ఎదురు చేస్తున్నామా? మీరు చేయక, మీరు జనాలకు తేగ, మమ్మల్ని వైఎస్ఆర్సీపీలో అడ్డుపడతారు, వైఎస్ఆర్సీపీలో మెజార్టీ ఉంటే మాకు అడ్డుపడతారు. ఎస్, మీరు ఈరోజు మా సమాజం మీరు పెట్టండి, ఈరోజు ఏ గ్రాంట్ చేస్తారు పెట్టండి, అదేనా అంశం పైన చర్చ చేసి మీకు శాంక్షన్ చేయకపోతే మేము ఇక్కడ అన్ని ఇక్కడే కౌన్సిల్ మా వైఎస్ఆర్సీపీలో రాజీనామా చేస్తాం. మీ గ్రాంట్ అయితే మేము అభివృద్ధి శాంక్షన్ చేయకపోతే మేము రాజీనామా చేస్తాం. మీ డెవలప్మెంట్కి మేము అడ్డుపడితే మీరు గ్రాంట్ అండి. మా జెండాలు పోగానే మా అధికారాలు మీరు తీసుకుని ప్రజలకు పోయి మీరే చేసినట్లు మీరే శాంక్షన్ చేసినట్లు అక్కడ చేపించుకుని ఈరోజు మామూలుగా అక్కడ శాంక్షన్ చేపించుకుని మా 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 వద్ద అభివృద్ధి అడ్డుపడతారు వైఎస్ఆర్సీపీ అని ఎక్కడ అడ్డుపడుతున్నాం సార్? ఒకసారి ఆలోచించారు ఎమ్మెల్యే గారు కూడా. మరి ఏమనంటే పట్టుకోండి, ఎక్కడ సంస్కృతి సార్ ఇది? ఏ ఎమ్మెల్యే ఈరోజు ఆదంలో ఇంతమంది ఎమ్మెల్యేలు ఏ ఎమ్మెల్యేలా మాట్లాడుతున్నారు సార్? అంటే మీరు చదువుకున్న వాళ్ళు, ఒక విద్యావంతులు, ఒక మీకు అంత తెలిసిన వాళ్ళు, ఒక వ్యక్తిని పట్టుకుంటే అధికారం ఏ చట్టం ఏ మ్యాచ్లో ఏ అధికారంలో ఉంది సార్? తప్పు చేసినప్పుడు జనాలు ఓడికొడతారు, తప్పు చేస్తే శిక్షిస్తారు, పొరపాటు చేస్తే జనాలు ఓడికొడతారు సార్. మీరేం సార్ ఆట వేయడము అనేది మంచిదే. ఒక ఈ ఈ మాట ఎంతవరకు కరెక్ట్ సార్? కొట్టండి, కూర్చోండి మేడం, ఏంటా చెట్టు కొట్టండి, కాలం చుక్క పెట్టుకోండి, ఇది ఇదేనా సంస్కృతి సార్ మనము? ఇదే మీరు మా అందరికీ యాభై రోజులకి రాజకీయ నాయకులు ఎవరైనా యువకులకి ఇచ్చే మెసేజ్ ఇదేనా సార్ మనము? మీరే మీరే అంటున్నారు, మీరే చేస్తారు, అది కాదు సార్. మీరు ఏదైనా క్యాష్ కూడా కొట్టాలా? ఇక్కడ ఇదే సంస్కృతి సార్ ఇది. దయచేసి ఏమన్నా ఇప్పుడు నేను ఇంకో విషయము సార్, ఇప్పుడు మనం ఇన్ని చేస్తున్నాము, మనము కొన్ని పార్టీలకి రాజకీయాలకి అతీతంగా ఉండాలి, వ్యక్తిగత వ్యక్తిగతలకు అతీతంగా ఉండాలి. మేము మేము ఎక్కడైనా కానీ ఎమ్మెల్యే గారిని మీకు మేము సహకరించినప్పుడు ఈరోజు అను మేము మీ పార్టీ మీకు కానీ ఎక్కడైనా వ్యతిరేకంగా వ్యక్తిగతంగా మాట్లాడు. మా వైఎస్ఆర్సీపీ సహకరించలే అన్నావు, సహకరించాలి ఇక్కడ వదిలేపిస్తా. మీకు ఏదైనా తప్పు చేసింటే మేము ఆ తప్పు తప్పు సరే ఒప్పుకుని వెళ్తా. మీరు తప్పు లేనివి లేని సృష్టించి మీడియా ముందర పదే పదే జనాలకి నీట్గా చెప్పి తప్పని ఒప్పిస్తే అది ఒప్పుకోము వైఎస్ఆర్సీపీ.